నమస్కారాలు. దయచేసి నాది ఒక రిక్వెస్ట్, ఫోన్లు సైలెంట్లో పెట్టుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ప్రారంభించే ముందు ముఖ్యంగా ఏ ఏ జిల్లాల నుంచి అయితే ఈ ప్రోగ్రాంకి వచ్చారో మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈ ప్రోగ్రాంని ఏర్పాటు చేసినటువంటి మా స్నేహితుడు, మా మిత్రుడైనటువంటి బీజేఎంఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మధుసూదన్ గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మధుసూదన్ గారితో పాటు మోజెస్ గారు, అక్క ఉమా గారు, ఎప్పుడూ వెన్నంటుండే మా శివన్న, మదన్నకి, కోటేశ్వరరావు అన్న, మా వెంకి, వీరికి గుంటూరుకు సంబంధించి ప్రకాశం డిస్టిక్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి మదన్న గారికి, అదే రకంగా తెలంగాణ స్టేట్ నుంచి వచ్చినటువంటి గిరిజన పూజారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజులపాటి ఐలయ్య గారికి, భారతీయ యువ సేవా సంఘ్ యూత్ అధ్యక్షులు పుట్టపర్తి హరిబాబు గారికి, భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు పలగాని శ్రీనివాస్ గౌడ్ గారికి, మహబూబాబాద్ డిస్టిక్ ప్రెసిడెంట్ అయినటువంటి పొనకా రామదాస్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులకి, ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటెలిజెన్సీ వారికి, ఐడి పార్టీ వారికి, మీడియా మిత్రులు ఎవరైనా ఉంటే మీడియా మిత్రులకి కూడా మరొకసారి ప్రత్యేకమైనటువంటి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. NCP party Bharatiya Janata పార్టీలో అలయన్స్లో ఉన్నటువంటి ఒక నేషనల్ పార్టీ. భారత ప్రభుత్వం ఎన్నికల సంఘం గుర్తించినటువంటి పార్టీ. 27 సంవత్సరాలు అవుతుంది పార్టీ స్థాపించి. ప్రజెంట్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి వర్యులు, వారితో పాటు 9 మంది మంత్రులు ఉన్నారు, ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, 53 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే ఎన్డీఏ కూటమిలో 5వ స్థానంలో, నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి పార్టీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ.
మదనతో నేను మాట్లాడిన క్రమంలో నేను ఒక విషయం చెప్పాను. యూనియన్లు వేరు, సంస్థలు వేరు, రాజకీయ పార్టీ వేరు. సంస్థ అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు, నేనైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, మీరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, ఎవరైనా నడుపుకోవచ్చు ఆర్గనైజేషన్ పరంగా. కానీ ఒక జాతీయ పార్టీ అనేది మనకుంటే ఆ పవర్ వేరుంటుంది. ఈరోజు నేనున్న తెలంగాణ స్టేట్కి ఒక ప్రెసిడెంట్గా, ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఇన్ఛార్జ్ ఉన్నా కాబట్టి నేను ఈరోజు ఇక్కడికి రాగలిగా పార్టీ తరఫున. సంస్థ వేరు, పార్టీ వేరు. మధు గారు ఒక మాట చెప్పారు నాకు, అన్నా రానున్న ఎలక్షన్లో 26 జిల్లాలకు సంబంధించి వార్డు మెంబర్ దగ్గర నుంచి పార్లమెంటు ఎంపీ వరకు మేము పోటీ చేయాలి. పోటీ చేయాలంటే ఏం చేయాలి? నేను ఒక సూచన ఇచ్చా, సంస్థ పరంగా అయితే మీరు పోటీ చేయలేరు, పార్టీ పరంగా చేయాలి. పార్టీ పరంగా చేస్తానంటే నేను అధిష్టానంతో మాట్లాడతానని చెప్పి మధుస్వామితో మనం మాట్లాడటం జరిగింది. ఓకే అన్న మీరు మాట్లాడండి అంటే మా సీఎం గారితో నేను మాట్లాడాను. National youth president Dheeraj Sharma గారు 27 ట్రేడ్ యూనియన్లకి పొలిటికల్గా ఆయన ప్రెసిడెంట్. వారి సూచనల మేరకు ఎన్సిపి పార్టీ జాతీయ అధ్యక్షులు, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అజిత్ దాదా పవార్ గారి సూచనల మేరకు ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్. కానీ దానికంటే ముందు కొన్ని విషయాలు నేను మీతో మాట్లాడాలి, చెప్పాలనుకుంటున్నాను. ఇందాక చాలామంది నా గురించి చెప్పారు. గత 23 సంవత్సరాల నుంచి ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి వ్యక్తి మద్దిశెట్టి సామయ్య. 2013లో భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా 5 సంవత్సరాల బాధ్యతల్లో ఉన్నటువంటి వ్యక్తి. భారతీయ జనతా పార్టీలో ఉండుకుంటూనే ఉన్నటువంటి ప్రాంతంలో law and order problem create చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలకు, ప్రజలకు, కేంద్ర ప్రభుత్వానికి ఒక పోస్ట్ మ్యాన్ లాగా ఉండి ఈరోజు 6,500 ఎకరాల భూములు పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి వ్యక్తి మద్దిశెట్టి సామయ్య. పొలిటికల్గా పనిచేయాలంటే రెండు ఉండాలి, ఒకటి డబ్బు. ఇప్పుడు మెయిన్ అదే, నువ్వు ఎంత నిజాయితీ పరుడు అనేది రాజకీయ నాయకులకు అవసరం లేదు. డబ్బు ఉందా లేదా, ఓటుకి 5,000 ఇచ్చారా, 3,000 ఇచ్చారా, 10,000 ఇచ్చారా, అదే మేము.
నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈరోజు 26 జిల్లాలకు సంబంధించి కేవలం 50 మంది 60 మందితోనే మనం మీటింగ్ ఎందుకు పెట్టుకున్నాం అంటే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా 1000 మందితో సమానం. అంటే ప్రజల్ని మోటివేషన్ చేయగలుగుతారు, ప్రజల్ని సమస్యల మీద కొట్లాడగలుగుతారు, ప్రజా సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళగలుగుతారు. ఏదైనా ఒక బాధ్యత అప్పచెప్తే స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తారు. కాబట్టి ఇవాళ మీ 60 మంది ఇక్కడ కూర్చున్నారు ఈ 26 జిల్లాలకు సంబంధించి. రేపొద్దున ఈ 60 మంది 60,000 మందిని తయారు చేస్తారు. తెలంగాణలో కూడా సేమ్ పొజిషన్ మాది. 2 లక్షల మంది ఉన్నారు ఇప్పుడు మాకు. కేవలం మా సొంతంగా, ఏ పార్టీకి సంబంధం లేదు, ఓన్లీ మద్దిశెట్టి బృందం 2 లక్షల మంది. ఇందాక ఒక వ్యక్తిని పిలిచాను నేను, రాజులపాటి ఐలీ గారు స్టేజీ మీద. చాలా సింపుల్ వ్యక్తి ఆయన, కానీ 20,000 మందిని 24 గంటల్లో తయారు చేస్తారు. రాజులపాటి ఐలీ గారు 20,000 మందిని 24 గంటల్లో మద్దిశెట్టి ఒక పిలిపిస్తే తయారు చేసే వ్యక్తి రాజులపాటి ఐలీ గారు. మీ మధ్యలో కూర్చొని ఉండే ఏమీ తెలియనట్టు ఒక ఆయన ఎర్రకండ మెడలో వేసుకొని, పొనక రామదాస్ గారు, ఆదివాసీ ST, Bharatiya Janata party political పార్టీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 200 ఓట్లు వస్తే, ఈయన పోటీ చేపిస్తే నేను 7,500 ఓట్లు వచ్చినాయి. గారి గురించి ఇందాక ఒక మాట చెప్పారు, ఎవరు చెప్పింది? కోటేశ్వరరావు గారా? ఆ జైలుకి వచ్చారని చెప్పింది ఎవరు? కోటేశ్వరరావు గారేనా?
కోటేశ్వరరావు గారు.
సరే, ఆ విషయం ఏంటనేది మీకు తెలియదు. ఒక్కొక్కరికి 2 కుంటల చొప్పున ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి ఫైట్ చేసాం మేము 2023 ఆ సంవత్సరంలో. అలా జరుగుతున్న క్రమంలో మనం ఏ పార్టీకి అయితే మద్దతు ఇచ్చి గెలిపించాము, మనం ఏ మంత్రికి అయితే మద్దతు ఇచ్చి గెలిపించాము, మనం ఏ ఎమ్మెల్యేలు అయితే 10 మందిని గెలిపించాము, వాళ్ళే మన ఎదుగుదల వారు లేక మమ్మల్ని అరెస్ట్ చేయించారు. వాళ్ళే ఇళ్ల స్థలాలు ఇస్తానన్నారు, వాళ్ళే మీకు ప్లాట్లు పంచి పెడతామన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి మనం ఫైట్ చేసినాం. 1600 ఎకరాల ల్యాండ్ ఉంది అక్కడ, గవర్నమెంట్ ల్యాండ్. అందులో కేవలం 50 ఎకరాలే అడిగినాం మనం. 50 ఎకరాలు మీకు ఇస్తాం బాబు అని చెప్పి పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈ పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి 100 మందిని అరెస్ట్ చేసి 2 ఏళ్ళు జైల్లో ఉంచారు. A1 నేను ఫస్ట్. అసలు ఆ గొడవకి నాకు సంబంధం లేదు, నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న చింతలపూడి. నాతో పాటు కారులో ఉండాలి మా గౌడు. ఒక 36 మందిని అరెస్ట్ చేసి జైలుకు పోయినాం అంటే మేము గర్వంగా ఫీల్ అవుతాం. ఎందుకో తెలుసా? ఇప్పుడున్నోళ్ళలాగా కుంభకోణాలు చేసి జైలుకు పోట్ల మేము పేద ప్రజల కోసం ఇళ్ల స్థలాలకు పోయినాం.
ఒక్కొక్కడి మీద 80 కేసులు ఉన్నోడు ముఖ్యమంత్రులు అయినారు, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ. ఇండియాలోనే క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళందరూ ఇలా ముఖ్యమంత్రులు అయినారు. మేము గర్వంగా చెప్పుకుంటాం, పేద ప్రజల కోసం జైలుకు పోయినాం. 2 నెలలు ఉన్నాం. 96 మంది, 42 మంది ఆడవాళ్ళు వచ్చారు మాతో పాటు జైలు. ఇప్పుడు ఆ భూమి గెలుచుకుంటాను, ఇళ్ల స్థలాలు జైలుకు పోయినా గెలుచుకుంటాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఏ పార్టీ అయినా సరే, రాజకీయ పార్టీ అయినా సరే, ఆర్గనైజేషన్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే వెన్నుపోటు ఉండొద్దు. వెన్నుపోటు అంటే తెలుసు కదా మీకు. ఏ రాజకీయ నాయకుడు అయితే ఇప్పుడు నేను వచ్చా, నేను ఎన్ని బాధ్యతల్లో ఉన్నానో నాకే ఐడియా లేదు. 17 బాధ్యతల్లో ఉన్నా నేను ఇప్పుడు నాకు తెలిసి ప్రజెంట్. 15 రూపాయలు కూలికెళ్ళినటువంటి మద్దిశెట్టి సామేలు ఇవాళ 17 రాష్ట్రాలు బీజేపీ నాయకులతోని జాతీయ నాయకులతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. డైరెక్ట్ గా మా కేంద్ర మంత్రులతో ఫోన్ చేసి మాట్లాడే వ్యక్తి మద్దిశెట్టి సామేలు. అంటే ఎంత కష్టపడి ఉంటాం మేము 23 సంవత్సరాల కాలంలో. మా ఇల్లు ఎలేశారు, మా ఫ్యామిలీ ఎలేశారు మా ఊర్లో. 15 రూపాయలు కూలికి వెళ్ళినటువంటి నేను, ఒక జత బట్టలతో 5 సంవత్సరాలు చదువుకున్నటువంటి నేను ఇవాళ 670 గ్రామాలకు రాజునయ్యాను. 42 మండలాలు మద్దిశెట్టి గ్రూపులో ఉన్నాయి. నేను సవాల్ ఇస్తుంటా, ఎక్కడైనా సరే, ఏ మీటింగ్లో అయినా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సవాల్ అంట. ఎందుకనంటే మీరు 10 రోజులు టైం ఇస్తా, 10,000 మందితో మీటింగ్ పెట్టండి, రూపాయి డబ్బులు ఇవ్వద్దు ఎవరికి, ఒక లారీ పెట్టొద్దు, ఒక భోజనం పెట్టొద్దు, నిస్వార్థంగా రావాలి జనం. నాకు 2 రోజులు టైం ఇవ్వండి, 20,000 మందితో మీటింగ్ పెడతా, పెట్టకపోతే రాజీనామా చేస్తా అంట. అంటే ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా ప్రజలకి ఏదో చేయాలని ఆశతోనే వచ్చాం మనం, అవునా కదా? డబ్బు కావాలా రాజకీయం కావాలంటే ఏం చెప్తారు మీరు? డబ్బు కావాలా రాజకీయం కావాలంటే ఏం చెప్తారు? ప్రజలకు సేవ చేద్దామా పదవులు కావాలంటే ఏం చెప్తారు? గుర్తుపెట్టుకోండి, ప్రజలకి మనం ఎంత సేవ చేస్తే అంత పదవులు వస్తాయి. ఇది నిజమైన మాట. వెళ్ళి మీటింగ్ అయినటువంటి మద్దిశెట్టి సామేలు ఇవాళ 17 రాష్ట్రాలకి ఫోన్లు చేసి కేంద్ర స్థాయిలో మాట్లాడే స్థాయికి వచ్చిందంటే నా ప్రజలు ఇచ్చినటువంటి పవర్ నాకు అది.